iPhone యూజర్స్ కోసం మనకి వాట్సాప్ కాల్ ఎనేబులర్ అని చెప్పేసి అని Whatsappలో కాల్ ఫెసిలిటీస్ని పొందే Cydia tweak ఒకటి అవైలబుల్ అవుతుంది. సో దీనికోసం మన ఫోన్ జైల్ బ్రేక్ చేయబడి ఉండాలి. సో అలాగే ఐమోక్లెస్ అని చెప్పేసి అని ఒక రెస్పిరేటర్ని మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. వన్స్ నేను ఇది యాడ్ చేస్తున్నాను, ఇన్స్టాల్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక దాని ఇన్స్టలేషన్ కంటిన్యూ అవుతుంది. వన్స్ ఇది ఇన్స్టలేషన్ పూర్తయిన తర్వాత మనకి Whatsappలో కాళ్ళు ఎనేబుల్ చేసుకునే ఆప్షన్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. So installing WhatsApp call enabler అని చెప్పేసి మనకు మెసేజ్ చూపిస్తూ ఉంది కదా. సో వన్స్ అది కంప్లీట్గా పూర్తి అయ్యేంతవరకు వెయిట్ చేశాక సో అన్ని ట్వీక్స్ ఇన్స్టాల్ చేసినట్లే మనకి రీస్టార్ట్ స్ప్రింగ్ బోర్డ్ని చేయాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా మనకి జస్ట్ ఇంటర్ఫేస్ వరకు మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. సో వన్స్ ఆ ట్వీక్ని మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళేసి వాట్సాప్ కాల్ ఎనేబులర్ని మనం ఇక్కడ ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. సింపుల్గా దాన్ని ఆన్ చేస్తున్నాను. ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వాట్సాప్లోకి వెళ్తే సో ఇక్కడ ఏదైనా కాంటాక్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ సుబ్రహ్మణ్యం అని చెప్పేసి నా కాంటాక్ట్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి కాల్ అని చెప్పేసి నాకు బటన్ కనపడుతుంది చూడండి. సో సింపుల్గా దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం అంటే కనుక సో ఆటోమేటిక్గా పర్టికులర్ వాట్సాప్ కాల్ అని చెప్పేసి అని చూడండి, పైన వాట్సాప్ కాల్ అని చెప్పేసి నాకు కాల్ వెళ్తూ ఉంది. సో ఎలాగా మనకి వాట్సాప్ కాల్ ఎనేబులర్ అనే ఆప్షన్ ద్వారా సో iPhoneలో వాట్సాప్ కాల్ ఫెసిలిటీని అఫీషియల్గా రాకముందే మనం ఎనేబుల్ చేసుకోవచ్చు.